హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా డిఫరెన్సెస్ ఉన్నాయా పిల్లలలో అనేసి అంటే ఆయన చెప్తున్నారు, last ten years or seven years నుంచి మన హెల్త్ కేర్ ఇంప్రూవ్ అయింది, but we are seeing a lot of allergies in children, like asthma attack కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ. తర్వాత ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఒక చిన్న కోల్డ్ని కూడా వాళ్ళ ఇంట్లో ఆ, తగ్గించుకోలేకపోతున్నారు. They had to use medication. అంత అసలు మెడికేషన్ కి కానీ అంత బ్యాడ్ అవుతుంది. ఇప్పుడు our body have immunity system. మన ఒక చిన్న అలర్జీ వచ్చినా it should be self sufficient to recover itself. కానీ దీని ప్రాబ్లమ్స్ వల్ల, ఈ పొల్యూషన్ వల్ల, the chemical is going slow poison, right, which is not allowing us to cure our self. అంటే మన పిల్లలకి అందరూ చెప్పినట్టు we are not giving the మన ఆస్తి ఇచ్చిన వాళ్ళకి యూజ్ లేదు, హెల్త్ ఇస్తేనే వాళ్ళకి ఆస్తి ఇచ్చినట్టు.